రోజున గుజరాత్లోని అహ్మదాబాద్లో ఫ్లైట్ క్రాష్ జరగడం చాలా దురదృష్టమైన సంఘటన వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరికీ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఇలాంటి సంఘటనలు జరగకూడదు కానీ దురదృష్ట వశాత్తు జరగడం చాలా బాధాకరం అలాగే ఎవరైతే కుటుంబ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే చనిపోయింటారో వాళ్ళకు కానీ కేంద్ర ప్రభుత్వం తరఫున ఏవైతే సహాయ సహకారాలు ప్రధానమంత్రి గారు అందిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను ఉన్నాను అలాగే ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు ఐదు వేల మందితో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది గత ఇరవై రోజుల నుంచి ఈ రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ జరిగ చేయడం జరిగింది దాదాపు మూడు వేల ఐదు వందల మంది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అలాగే వాకిన్లో కానీ దాదాపు పదిహేను వందలకు పైగా వస్తారని చెప్పేసి తెలి తెలియజేయడం జరుగుతోంది ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్గులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అలాగే మా నారా లోకేష్ గారు అయితే మేము ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కాలంలోనే ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని రావడం జరిగింది మన లోకేష్ బాబు గారు ముఖ్యంగా ఆర్ఎస్ఎల్ మిట్టల్ అయితే విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ దాదాపు లక్ష కోట్ల రూపాయలతో ఆ ఇన్వెస్ట్ లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ఇన్వెస్ట్ చేయడం జరుగుతోంది ఇలా అవే కాకుండా ఫార్మా అయితే ఐటీ సెక్టార్ అయితే ఇలాంటి రక్షణ రంగం అయితే సోలార్ అయితే ఏమి అలాగే విన్ విండ్ విన్ పవర్ అయితే ఇలాంటివి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈరోజు యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాం దాదాపు ఏడు లక్షల కోట్ ఏడు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో దాదాపు ఏడున్నర లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడం ఉంది కేవలం ఒక సంవత్సరం కాలంలోనే ఇంకా మా గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఈ నాలుగేళ్ళు కాకోకుండా వచ్చే పదేళ్ళు కానీ మేము అధికారంలో ఉంటాం ఈ నాలుగేళ్లలోనే దాదాపు ఇరవై లక్షలు ఏవైతే మేము చెప్పాము ఉద్యోగాలు కానీ కల్పిస్తామని చెప్పి తెలియజేసుకున్నాం అవే కాకోకుండా అనంతపురం జిల్లాలో వెనకబడిన జిల్లా దీనికి కానీ ముఖ్యమంత్రి వారు ఒక నిర్దిష్ట ప్రణాళికతో ఉన్నారు ఇంటింటికి ఒక ఎంటర్ప్రూన్ తయారు చేయాలని చెప్పేసి ఒక ప్రణాళికతో ఉన్నారు అలాగే అనంతపురం జిల్లాని హార్టికల్చర్ హబ్బుగా అలాగే ఇండస్ ఆటోమొబైల్ హబ్గా తీర్చిదిద్దాలని చెప్పేసి ఒక దృఢ నిశ్చయత్వం ఉన్నారు అలాగే సోలార్ ప్రాజెక్టులు అయితే ఏమి అలాగే విండ్ ప్రాజెక్టులు అయితే ఏమి చాలా వరకు మొన్నటికి మొన్న నారా లోకేష్ గారు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో సో సోలార్ ప్లాంట్ ఇక్కడ గుత్తిలో ఓపెన్ చేయడం జరిగింది అనేకమైనటువంటి ప్లాంట్లు వస్తున్నాయి త్వరలో చాలా వరకు అగ్రిమెంట్లుగానే అయిపోయినాయి అనంతపుర జిల్లాలో జిల్లాలో ఏదైతే అనంతపురం జిల్లా వెనక వెనకబడిందో యువతకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు